విని ఉంటారు, న్యూస్ మీరు అందరూ చూసి ఉంటారు. కాలిఫోర్నియా నేను కూడా వెళ్ళాను. ఆ కాలిఫోర్నియాలో పసిఫిక్ మహాసముద్రము కాలువ ఒకటి వస్తుంది, దాని పక్కన ఈ కాలిఫోర్నియా ఉంది. అక్కడ లాస్ ఏంజల్స్ అని గొప్ప ధనవంతులుండే ప్రదేశం అది. వాళ్ళు పెద్ద అంత ఈ సినిమా యాక్టర్సు, సెలబ్రిటీసు, డైరెక్టర్లు, వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి ఓ పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసుకొని బాగా కాస్ట్లీయెస్ట్ మీటింగ్, వాళ్ళంతా ఖరీదైనటువంటి వ్యక్తులు, కోట్ల రూపాయలలో వాళ్ళ ఇండ్లు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇళ్ళు కట్టుకున్నారు. వాళ్ళ కార్లు కూడా కోట్ల రూపాయలు. అక్కడ ఒక అమ్మ, ఆమె మంచి సినిమా యాక్టర్, ఆమె మాట్లాడుతూ దాంట్లో లాస్ ఏంజల్స్లో ఉన్నటువంటి ఒక విషయం ఏమిటంటే, అమెరికా దేశం అంటే అందరూ అనుకుంటారు క్రిస్టియన్ కంట్రీ అని. వాస్తవంగా క్రైస్తవ దేశమే. కాకపోతే చాలామంది హిందువులు కూడా ఉన్నారు అమెరికా దేశంలో. 30-40 సంవత్సరాల నుండి అక్కడ ఉన్నవారు ఉన్నారు. చాలామంది ముస్లిమ్స్ ఉన్నారు, రకరకాల బుద్ధిస్టులు ఎవరెవరో ఉన్నారు. వారితో పాటు వీళ్ళు నాస్తికులు కూడా ఉన్నారు. అంటే దేవుడు లేడు అనేటటువంటి వారు కూడా ఉన్నారు. ఆ దేవుడు లేడు అనే ఆ గుంపులోనే ఈ లాస్ ఏంజల్స్లో ఉన్నటువంటి వారంతా వాళ్ళు అన్నారు, దేవుడు లేడు, మేమే దేవుళ్ళు. ఎందుకంటే ప్రజలు మేమంటే పడి చేస్తారు, ప్రజలు మేమంటే వాళ్ళు మమ్మల్ని ఆరాధిస్తారు అని. మీకు కూడా సినిమా యాక్టర్లు ఎవరైనా చిరంజీవి వచ్చినాడంటే ఇప్పుడు గుడికి వచ్చిండ్రు, వచ్చిందిరా వచ్చిండ్రు, దొంగలు మీరు పారిపోదురు. ఆ మనసు అప్పుడే చెప్తుంది, అక్క నేను వెళ్ళిపోయింది అక్క అని స్వర్ణక్కకి చెప్తుంది, నువ్వు వస్తావా రావా అని. దయచేసి గమనించాలి. వాళ్ళ కొడుకు పేరేమే మంజు? దొంగ, ఏమీ తెలియకుండా అయిపోతుంది మళ్ళా. వాళ్ళ కొడుకు పేరేమే సంతో? రామ్ చరణ్. నువ్వు నిజాయితీపరుడు, నీకు అన్నీ తెలుస్తాయిరా. రామ్ చరణ్ ఆయన వచ్చినాడంటే ఎవరన్నా చెవులో ఊతే కాలప్పన్న ఇప్పుడే వెళ్ళిపోతాడు కుంటుకుంటా. వాడి మన ఊర్లోకి వస్తే మనం చూడకపోతే ఎట్లానని కుంటుకుంటాను. కదా. అక్క అడుగుతుంది, మా యాటికి పోయింటి మందిరంలో లేవని. ఊరికా ఆయన ఎప్పుడు ఉండేటోడే, రామ్ చరణ్ ఎప్పుడన్నా ఉంటాడా అని చెప్పి అక్కను కూడా నోరు మూయిస్తాడు. అటువంటి సెలబ్రిటీస్ వాళ్ళు జనం పడిచేస్తారు వాళ్ళంటే. ఆమె మాట్లాడుతూ అనింది, ఆమె ఏమంటుందంటే, మేమే ప్రజలకు ఆరాధ్యం, మమ్మల్ని ప్రజలు చాలా ప్రేమిస్తారు, గౌరవిస్తారు అని చెప్పి దేవుడు లేడు, దేవుడు శూన్యం, ఈ సృష్టికర్త అయినటువంటి దేవుడు లేడు, ఆయన స్థానం ఏమిటంటే 0, 0 అని చెప్పింది. మనుషులే దేవుడు లేడు, 0 అనింది. ఆ సెలబ్రేషన్ జరిగి 5 రోజులైంది. 5 రోజులకు తెలియకుండా 2 ప్రాంతాలలో ఒకే పర్యాయం చిచ్చు అంటుకొనింది. ఎలాగ అంటుకొనిందో ఈ రోజు వరకు తెలీదు, ఎలాగ ఆర్పాలనో తెలీదు. లాస్ ఏంజల్స్లో ఆర్పటానికి నీళ్లు కూడా లేవు. గవర్నమెంట్ కూడా శాయశక్తుల ప్రయత్నం చేస్తుంది, కానీ విఫలమైపోయాది. ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఎవరెవరు సెలబ్రిటీస్ అని చెప్పుకున్నారో, నాస్తికులని అన్నారో, దేవుడు శూన్యమని చెప్పారో వాళ్ళందరి ఇండ్లు వరుసగా కాలుకుంటా వెళ్ళిపోయినాయి. వాళ్ళందరి ఇండ్లు కాలుకుంటా వెళ్ళిపోయినాయి. ఒకే ఒక ఇల్లు మిగిలింది. ఆయన ప్రభువు పాదాల చెంత కన్నీరు కార్చి మొరపెట్టాడంట, తండ్రి, నేను నిన్ను నమ్మాను, నువ్వు నిజమైన దేవుడు, నన్ను రక్షించమని ఏడ్చి ఏడ్చి కుటుంబమంతా ప్రార్థిస్తే ఆ ఇంటి పక్కిల్లు కాలింది, ఆ ఇంటి అవతలిల్లు కాలింది, ఈ ఇల్లు కాలలేదు. ఆయన గొప్ప సాక్ష్యం చెప్పినాడు ఆ విషయంలో. నేను ఎందుకు ఈ మాట మీకు చెప్పాలంటే, మనము దేవుని హత్తుకుంటే నీ పక్కవారికి కీడు జరగచ్చు, ఈ పక్కవారికి కీడు జరగచ్చు, నీ దగ్గరికి కీడు రాదు. ఆయన అంటాడు, యెహోవా మీ కొరకు గొప్ప కార్యాలు చేసి ఉన్నాడు. దయచేసి గమనించాలి, మనము సంతోషభరితులమైతేమి ప్రభు చేసిన గొప్ప కార్యాలను బట్టి మనము సంతోషభరితులమైతిమి. హల్లెలూయా. నీ కొడుకు పాస్ అయ్యాడంటే కొంతసేపే సంతోషం, మళ్ళా బాధ అవుతుంది. ఎందుకో తెలుసా? వీన్ని వేరే క్లాసులో చేర్పించాలా, ఫీజులు కట్టాలా అనే బాధ ఉంటుంది, భయం ఉంటుంది.
నీ కొడుకు పెళ్ళైతే సంతోషం ఉంటుంది, బరువు దిగింది అని. లే, వానికి ఇల్లు చూడాలా, వాడి పిల్లలు కంటే వాళ్ళని చూడాలా, లేని తలకాయ నొప్పి. అయితే ప్రభువు మాత్రం వాక్యం సెలవిస్తుంది, నేను మీకు సంతోషమును కలుగజేయుదును. హల్లెలూయా. ఆయన మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. ప్రభు నా కొరకు చేసి ఉన్న గొప్ప కార్యములను బట్టి నేను సంతోషంగా బ్రతకటానికి నేను చేయవలసింది నా సొంత ఆలోచనలు, నా సొంత ప్రయత్నములు, లేకపోతే నా పనికిరాని ప్రవర్తన ప్రయోజనము లేదు. నేను పూర్తిగా ప్రభు మీద ఆధారపడాలి. ఎవరి మీద ఆధారపడాలి? ఎవరా ప్రభువు? నాకెంత తెలుసున్నా తెలివున్నా పూర్తిగా ప్రభువుని మీద నేను ఆధారపడితే సంతోషంగా ఉంటాను. ఏడ్చే బిడ్డని వాళ్ళ నాయన ఎత్తుకొని ఓ అన్నాడు. వాడు ఇంకా గట్టిగా ఏడ్చినాడు. ఎందుకంటే ఆ బిడ్డకు వాళ్ళమ్మ స్వరం వినిపించలే. ఆ బిడ్డ వాళ్ళ అక్క ఎత్తుకొని జూ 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 అనింది, కుక్కని పిలిచినట్టు. వాడు ఇంకా భయపడిపోతాడు, మా అమ్మ స్వరం కాదని చెప్పి వాడు ఇంకా క్యార్ బ్యార్ అని అంటాడు. అప్పుడు అమ్మ అంటది, ఇటు తీసుకురా అని చెప్పి అమ్మ ఒళ్ళేకి తీసుకొని ఏ నాన్న ఏ నాన్న అంటే సైలెంట్ అయిపోతాడు. దేవుడు ఎంత గొప్పోడో మన సృష్టిలోనే దేవుడు ఆయన మీద ఆధారపడిన వారిని ఎలాగ ఓదారుస్తాడు, ఎలాగ సంతోషపరుస్తాడని వివరంగా చెప్పాడు ప్రభుల వారు. మనమేం చేస్తాము? నాయన చేతిలోకి, అక్క చేతిలోకి, కుక్క చేతిలోకి పోతూ ఉంటాం. అందుకని ఏడుపు పెద్దదైపోతూ ఉంటుంది. అమ్మ చేతిలోకి వస్తే ఆ బిడ్డకు తెలీదు, ఆ స్పర్శ, అమ్మ చేతుల స్పర్శ బిడ్డకు తెలుస్తుంది. దయచేసి గమనించాల్సింది, అమ్మ స్వరం బిడ్డకు అర్థమవుతా వెంటనే వాడు అని అయిపోతాడు. వాడు చూడు చూడు వాళ్ళమ్మ చేతిలోకి పోయే లోపల వాడెంత బాగా నిమ్మలమైపోయినాడో అంటూ ఉంటారు. అవునా కాదా? అమ్మోళ్ళు చెప్పాలా, అవునా కాదా? అమ్మోళ్ళు అనుకుంటారు శభాష్ అని. నిజమే, తల్లులకు దేవుడు అంత కృప ఇచ్చినాడు. నిజంగా తల్లి పోస్టు చాలా మంచిది. ప్రతి బిడ్డ, ఒకవేళ నీకు దుఃఖం ఉందంటే, నీ కుటుంబంలో దుఃఖం ఉంది, నీ జీవితంలో దుఃఖం ఉంది, దాని అర్థం నీవింకా ప్రభువు మీద ఆధారపడలేదు, ప్రభు చిత్తం లేకి రాలేదు.
ప్రభు చిత్తంలోకి రాగలిగితే ఆయన మాట, నా మాట కాదు, ఆయన మాట, మనము సంతోషించదము. హల్లెలూయా. మనమేమవుతాము? సంతోషంగా ఉంటాం. ఏయ్, నా దగ్గర 1,00,000 రూపాయలు ఉంది.